హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నాను. నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నోరూరించే కానగడ్తల పులుసు అనమాట. టేస్ట్ అయితే చెప్పలేము, చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే కానగడ్తలు కటింగ్ వరకు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను అనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా చాకుతో చేయమని, ఈరోజు చాకుతో కూడా చేస్తాను. చాలామంది కత్తిపేటతో మాకు రాదు, మాకు కత్తిపేటలు లేవంటున్నారు. 250 రూపాయలు, మహా అయితే 350 రూపాయలు కత్తిపేట కొనుక్కుంటే చాలా ఈజీగా కంఫర్టబుల్గా చేతులు అయితే కోసుకోకుండా మనం అయితే చేపలు అయితే చేసేయచ్చు, చాలా ఈజీగా అయిపోద్ది. అయితే తాజాగా ఉన్నాయన్నమాట కానగడ్తలు. చూస్తున్నారు ఎంత తాజాగా ఉన్నాయో. ఇలాంటి కానగడ్తలు పులుసు పెట్టుకు తింటే టేస్ట్ అయితే అసలు మర్చిపోలేము, చాలా బాగుంటుంది. మసాలాలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, అసలు నోట్లో ఇట్టే కరిగిపోతాయి అన్నమాట. అయినా ఈ రోజుల్లో కానగడ్తలు కొవ్వుతో కూడా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే చేసి చూపిస్తాను చూడండి. ఈ చేపలో కొవ్వు ఉందో లేదో నేను చూపిస్తాను. కొవ్వు అది తీసేయాలా తీయకూడదా అనేది నేను చేపలు చేస్తూ నేను మీతో అయితే మాట్లాడుతాను అనమాట, చెప్తాను ఫుల్ డీటెయిల్గా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనమాట. చేపలు చేయని వారు ఇంక ఈ దెబ్బతోనే చేపలు చేయడం నేర్చేసుకుంటారనమాట. ఇదిగోండి, అయితే నేనైతే ఫస్ట్ కత్తిపేటతో చేస్తున్నాను. వీడియో క్వాలిటీ బాగుంది కదండి, అంటే బాగుందంటే అందరికంటే కాదు, నా వీడియోస్ ముందు చూస్తున్నారు కదా, ముందు వీడియో చూశారు కదా, వాటికంటే పర్లేదని అనిపిస్తుంది నాకు. ముందైతే అసలు ఏం బాగుండేవి కాదు. నేను ట్రైపాడ్ కొన్నానండి, ఫస్ట్ వీడియో అనమాట, కానగడతల వీడియోనే చేస్తున్నాను. సరే ఇంక తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ అయితే ఒక చేప తీసుకొని అటు ఇటు బాగా పొలుసు గీరండి, దాన్ని గీరడం అంటారు. పొలుసు తీయటం గీరటం అదే. మనం అలా చేపని ఎక్కువగా గట్టిగా దానికి తగిలించకూడదు కత్తిపేటకి, చేప మెత్తగా నుజ్జు నుజ్జు అయిపోద్ది. అలా లేకుండా పొలుసు వరకు వచ్చేట్లు చేయాలి. అటు ఇటు ఇలాంటి రెక్కలు అంటారు వాటిల్ని, రెక్కలు తీసేయాలి. చూడు చిన్న చిన్న రెక్కలు ఉంటాయి, అవి తీసేసుకోవాలి నీట్గా. మాంసం కోయకుండా రెక్కల వరకే కోసుకోవాలి. పొట్ట బయటకు వచ్చిందంటే చేప పాడైపోయినట్టే. కొన్ని కొన్ని చేప పాడవకుండా కూడా వస్తాయి, కానీ మ్యాక్సిమం పొట్ట బయటకు వచ్చిందంటే చేప పాడైపోయినట్టే. ఇక బుర్ర దగ్గర మాత్రం ఇక్కడ మాత్రం పొలుసు ఉంటుందండి, అది మన గోరుతో గీకవలసిందే, గోరుతో గీకాలన్నమాట. మ్యాక్సిమం రాదు అది, అలా గీకితే కానీ రాదు. మనం తర్వాత రాయి మీద రుద్దుతాం కదా, చూసారా చేప ఎంత తాజాగా ఉందో, అదిగోండి ఎర్రగా కనిపిస్తుంది కదా, తాజాగా ఉందన్నమాట. చెంపులు అలా విడదీసి అలా పట్టుకుని లాగితే కొంచెం కోసి లాగితే వచ్చేస్తాయి అటు ఇటు. ఇక్కడ జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ కట్ చేసేయండి. ఇక పట్టుకొని లాగితే లోన స్టమక్లోని వేస్ట్ అల్లా వచ్చేస్తుంది. ఇంకేమన్నా ఉన్నా మనం ముక్కలు కోసినప్పుడు తీసేయచ్చు. ఇంకా అక్కడ చిన్నది రెడ్గా ఉంటుంది బ్లడ్, అది తీసేయండి. చేప చూసారు ఎంత బ్లడ్గా ఉందో. చాలామందికి చేపలు చాలా, ఈ చేపలో కొవ్వు ఉంది కనిపిస్తుంది కదా తెల్లగా, ఈ చేపలో కొవ్వు ఉందనమాట. అది తీస్తాను, ఇప్పుడు తీయను. చేపలు చేసేసిన తర్వాత ఆ పుట్టుమచ్చ, చాలామంది ఆ పుట్టుమచ్చ చూసి నేను చేశానని గుర్తుపడుతున్నారు, నేనే చేశాను.
ఇప్పుడు చేపలు ముక్కలు కొయ్యను, రాయి మీద రుద్దుతాం కదా, రుద్దినప్పుడే ఇంకా ఒకేసారి ముక్కలు కోసేస్తాను. ఏంటంటే ముక్కలు కోసేటప్పుడు ముక్కలు కోసేసి కానీ చేప రుద్దుతామనుకో, ఒక చేపను 3 ముక్కలుగా కోస్తాం, లేదంటే 2 ముక్కలుగా కోస్తాం. అప్పుడు 2 చేప మీద రాయి మీద రుద్దాలి కదా చేపని. అలాగే ఒకేసారి ఒక చేపను రుద్దేస్తే సరిపోద్ది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ముక్కలు అప్పుడే కోయను అనమాట, బాగా రుద్దిన తర్వాత. ఇప్పుడు కత్తి పెడితే ఒకటి చేసి చూపించాను కదా, ఇప్పుడు మీకోసమే నేను చాకుతో అయితే కత్తితో చేస్తున్నాను. నాకు అసలు చాపింగ్ బోర్డు మీద నేను ఏమీ చేయను. మరి ఏమీ చేయకపోతే ఆ చాపింగ్ బోర్డు ఎందుకు అలా ఉందని అంటారేమో, నేనైతే చేయను, మా వారైతే చేస్తారనమాట. ఎప్పుడైనా నేను చేయలేని చేపలు ఉంటే, నాకు టైం ఉండకపోతే ఆయన చేస్తారు. అది అందుకనమాట నేనైతే చాపింగ్ బోర్డు అసలు యూజ్ చేయను. కరివేపాకు కూడా కోయడానికి కూడా యూజ్ చేయను నేను, అది కొత్తిమీర అవి కూడా. ఫ్రూట్స్ అయితే కోస్తానండి, కానీ కొయ్యలేను అనమాట. మీకోసం చేస్తున్నాను. ముందుగా ఇంకా అలా పెట్టేసుకోండి. నాకు ఇదైతే పెద్ద టాస్కా అనుకోవాలి, నాకు రాదు కదా. మీకు చూడటానికి ఈజీగా ఉందేమో కానీ నేనైతే చాలా కష్టంగానే చేశాను, చాలాసేపు రాలేదు. ఈ చేపకు చూసారా గీతలా ఉంది, అదేదో డ్యామేజ్ అయినట్టుంది, కానీ చేప మాత్రం తాజాగానే ఉంది. ఇదిగోండి ఇలా పొలుసు అయితే కత్తితోని ఇలా గీసేసుకోండి. చేపను మాత్రం గట్టిగా పట్టుకోవద్దు, పట్టుకోవడం వల్ల చేప మెత్తగా అయిపోద్ది అనమాట. మెత్తగా అయిపోతే చేప మనకు వండుకున్నప్పుడు ముక్క బాగోదు. చాలామంది వీడియోస్లో ఎండు చేపలు కావాలని ఆర్డర్ పెట్టుకుంటున్నారండి, చాలా thanks అండి. ఎండు చేపలు నేను కొరియర్ చేస్తున్నానని చాలామందికి మీరు చూసారు కదా వీడియోస్లోని. అంటే ఎండు చేపలు ఎలా ఉంటాయి ఏంటనేది, మాకైతే ఎండు చేపలు ఎలా ఉంటాయి అనేది మేము మంచి చూసి పంపించగలను. అందుకని చెప్పేసి చాలామంది అయితే నమ్మకంతో ఆర్డర్ పెట్టుకుంటున్నారు. చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంక ఈ చేపని వాటికి తీస్తాం కదా, చూడండి అసలు ఎంతసేపు కోసాను చూసారుగా మీరు. కత్తి పెడితే ఎంత ఈజీగా కోసాను, ఒక రెక్క తీయడానికి నాకు ఎంత టైం పడుతుందో. కత్తి అయితే చాలా షార్ప్గా ఉంది. ఆల్రెడీ నేను ఈ కత్తితో ఒకసారి నా చేయి కూడా కోసుకున్నాను. ఈ చేప చేసినప్పుడు కాదులేండి, కత్తి కడిగేటప్పుడు కోసుకుపోయింది అనమాట, అంత షార్ప్గా ఉంది. ఇంక ఇలాగ రెక్కలన్నీ కోసేయండి. చూడు నేను ఎలా కోస్తున్నాను, మీరు అలాగే. అసలు తెగట్లేదు నేను కోస్తున్నాను కానీ నాకైతే కత్తిపేట కంఫర్టబుల్ అండి. దయచేసి మీరు తప్పకుండా నా కోసమైనా మీరు కత్తిపేట కొనుక్కోండి ప్లీజ్.
ఎంతసేపు కోస్తున్నా అసలు తెగట్లేదు. కత్తి షార్ప్‌గా లేదంటే ఉంది. నాకే కోయటం రాక ఇక మీకోసం ఏదో అలా పొట్లు పడుతున్నాను కానీ నాకైతే అసలు చాకుతో నాకు అస్సలు రాలేదు. నేర్చుకోవచ్చు కదా అని అంటారు ఆయన కూడా, కానీ నా వల్ల కాదని చెప్పేసి నేనైతే నేర్చుకోవట్లేదు. కత్తితోని చాపింగ్ బోర్డ్ తీసి, కత్తి తీసి అవి కడుక్కొని చేసే కంటే ఒకేసారి కత్తిపీట తీసి కింద పెట్టుకొని కూరగాయలు కడుక్కొని కోసేసుకుంటాను చాలా ఈజీగా, చేపలైనా ఏదైనా. నాకైతే ఇంకా కత్తిపీట అలవాటు అనమాట. నేను అలవాటు చేసుకున్నాను. నువ్వు చదువుకున్నావు ఆ మాత్రం కూడా నీకు తెలియదా అంటారు. చదువుకి దీనికి సంబంధం లేదు. మన పెద్దవాళ్ళు ఏం చేశారో అదే. ఇంకా సింపుల్ కూడా ఇలా తీసేయండి. మా అమ్మ వాళ్ళు కత్తిపీటతోనే, మా అత్త కూడా కత్తిపీటతోనే. పోనీ మా అమ్మ కత్తిపీటతో కాకపోయినా మా అత్త అయినా చాకుతో ఇలా చాపింగ్ బోర్డ్ మీద చేసినట్లయితే నేను నేర్చుకునేదాన్ని. కానీ నాకు సరిగ్గా చేయడం రాలేదు, నీట్గా కూడా లేదని నాకు అనిపించింది. చూసారా చాపింగ్ బోర్డుతో నేను ఎంత కష్టంగా చేశానో, కత్తిపీటతో ఎంత సింపుల్గా చేశానో. అందుకని నేనైతే ఈ కత్తితో అయితే నేను చేయను, కత్తిపీటతోనే చేస్తాను. పులుసు కూడా ఇక్కడ ఉంటుందని చెప్పాను కదా, ఈ పులుసుని అయితే బాగా గీకేసాను అనమాట. ఇలా గీకేసుకొని ఫ్రైకి అనుకో ఘాట్లు పెట్టేసుకోండి. ఇంకా కూర కాబట్టి ముక్కలు కోస్తాం కదా. ఇంకా నాకు తెలిసి ఈ చేప రాయి మీద రుద్దాల్సిన అవసరం లేదు, వండేసుకుంటారు. కానీ నాకు అన్ని చేపలు రాయి మీద రుద్దడం అలవాటు అయిపోయి ఇంకా రుద్దుతున్నాను. కానీ లేదంటే బాగా పులుసు గీసేసుకుంటే సరిపోతుంది. అసలు టేస్ట్ అండి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయింది. నిజానికి ఈ వీడియో నేను స్ట్రైక్ పెట్టకముందు, అంటే బోట్లు కట్టకముందు తీసిన వీడియో అనమాట. అయితే నేను ఎడిటింగ్ చేయలేదు, అది ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. అప్పుడు వీడియో ఇది, నేను ఎడిటింగ్ చేయలేదనమాట. అందుకనే ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ చేపలు చూస్తుంటే నాకే నోరు ఊరుతుంది. ఇంక ఇప్పుడు ఇవి దొరకవు కదా, ఇక మీకు ఎలా ఉంది ఇంక చెప్పక్కర్లేదు. అందరూ అంటున్నారు సరే అన్ సీజన్ అంటున్నారు కదా, మరి డ్రై ఫిష్ ఆర్డర్ పెట్టుకోమంటున్నారు ఏంటి అంటున్నారు. అయితే మేము చేపలు కొనేవాళ్ళు వాళ్ళకి ఫ్రీజర్ ఉంది, అందులో స్టోర్ చేస్తున్నారనమాట. స్టోర్ చేసిన చేపలు ఇప్పుడు తీసి ఉప్పు పెడుతున్నారు, ప్రాసెస్ చేస్తున్నారు. చూసారా నేను చాకుతో ఎంతసేపు చేశాను, ఇప్పుడు దీంతో ఎంతసేపు చేస్తున్నానో చూడండి. అయినా ఇప్పుడు వరకు 8 నిమిషాల 35 సెకండ్లు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. అసలు ఇంతసేపు నా సోది భరిస్తున్నందుకు ఇంకా ఇంకా thanks అండి. కానీ నేను జెన్యూన్గానే మాట్లాడుతున్నానండి, పెద్దగా నేనేమి లేనివి ఏం మాట్లాడట్లేదు కదా, ఉన్నవే మాట్లాడుతున్నాను. ఇంకా అలా అన్నీ చేసేయండి. నాకు తెలిసి ఇప్పటి వరకు మీరు వీడియో చూసారంటే ఈ చేప చేయడం వచ్చేసే ఉంటుంది. ఇక చేపని రాయి మీద రుద్దండి. రుద్దమన్నాను కదా అని గట్టిగా రుద్దేశారనుకోండి, చేప మాత్రం మెత్త మెత్తగా అయిపోద్ది. లైట్గా రుద్దేయండి.
లైట్గా ఇంక తల దగ్గర పొలుసు ఉంటుంది అన్నారు కదా, అది కూడా నీళ్ళు వేసుకుంటూ రుద్దాలి. ఆ నీళ్ళలోనే మనకు నీసు పోతుంది అనమాట. నీళ్ళు వేసుకుంటూ చేప రుద్దుకొని అంతా నీట్గా రుద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అన్ని చేపలు రుద్దేసుకోండి. ఇక చేపలు ఇంక చాలా ఈజీ అనమాట. ఇంకా ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప రుద్దేసుకొని ఇంకా తర్వాత కట్ చేసుకోవడం అనమాట. ఇదండి. మరి డ్రై పీస్ మీకు ఎలా వస్తుందని అడిగారు కదా, అదనమాట ప్రాసెస్. వాళ్ళు స్టోర్ చేసినవి చీలికలు స్టోర్ చేశారు. ఇంకా కానగడ్తలు అయితే అస్సలు లేవండి, చీలికలు అయితే స్టోర్ చేశారు. ఇక సావుడాలు అంటారు, ఉప్పు సావుడాలును ఎండు సావుడాలు అయితే వాళ్ళు కేరళ నుండి తెప్పిస్తున్నారు. కేరళలోని ఇప్పుడు స్ట్రైక్ పెట్టరు, అంటే మాకు జూన్ వరకు స్ట్రైక్ కదా, వాళ్ళకి జూన్ వరకు వెళ్తారు, జూన్ నుండి అక్కడ స్ట్రైక్ పెడతారంట. అందుకని అక్కడ నుండి బండి అయితే లోడ్ తెప్పిస్తున్నారు సావుడాల వరకు. అందుకని ప్రెజెంట్ అయితే చీలికలు సావుడాలు అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా నెత్తళ్ళు ఇవి అయితే మాకు దగ్గరలోని ఒక గంట ప్రయాణం ఉంటుంది. దగ్గరలోని సంత అయితే ఉంది. ఆ సంతలోని తీసుకుంటానమాట నెత్తళ్ళు, ఎండ్రాయిలు నెత్తళ్ళు ఇక్కడ ప్రాసెస్ చేయట్లేదు. మాకు ఎండ్రాయిలు అసలు దొరకవు, ఎందుకంటే పచ్చిరొయ్యలకే కొనుక్కొని వెళ్ళిపోతూ ఉంటారు, ఎండ్రాయిలు దొరకవు అనమాట. పచ్చిరొయ్యలే అయిపోతాయి. ఇంకా అందుకని మా దగ్గర అయితే ఎండ్రాయిలు ఉండవు. మేము ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఇంకా ఆర్డర్స్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఒకేసారి బల్క్లో తెచ్చేస్తాను అనమాట. తెచ్చేసి ఇంకా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాను. చాలా బాగున్నాయి అంటున్నారు. అదనమాట రొయ్యల విషయం అయితే. నెత్తళ్ళు అయితే ఈ సంవత్సరం ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనము ప్రాసెస్ చేయొచ్చు. ఇదండి నెత్తళ్ళు ఎండ్రాయిలు స్టోరీ అయితే. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి తప్పకుండా. ఇప్పటి వరకు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారు. ఇక చేపని ఇలాగ అటు ఇటు బాగా తోమేసి ఒక దాంట్లో వేసాను కదా, ఇవి చూస్తున్నారా? ఇవి వచ్చేసి కానాగడతల్లో ఉండే గుండెకాయలు శన అనమాట. చాలా బాగుంటుంది. కొవ్వు తీసేసి ఇంకా గుండెకాయలు శన తీసేయాలి. ఇదిగోండి కొవ్వు చూపిస్తాను కదా, ఇదిగోండి ఈ చేపకి కొవ్వు ఉంది. ఈ చేప తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. కానీ ఆ కొవ్వు పడేయాలి. కొవ్వు వేయటం వల్ల ఏంటంటే పైన బాగా తేరిపోద్ది. అంటే నూనె తక్కువగా వేసుకోవాలి ఈ చేపలకి. ఎక్కువగా వేసుకున్నామంటే ఇంకా ఎక్కువ బాగా తేరిపోద్ది. ఇంక ఈ కొవ్వు అయితే ఇలా తీసేయాలి. ఇలా కొవ్వున్న చేపలు టేస్ట్ చాలా బాగుంటుందండి. శన కూడా పట్టేసింది కదా. ఇదిగోండి ఈ చేపకు కూడా కొవ్వే ఉంది, చూస్తున్నారు కదా. ఇలా అయితే చేపలు నీట్గా చేసుకొని కొవ్వు తీసేయండి. తర్వాత ఇది గుండెకాయలు వేస్ట్ అనమాట. ఇంక ఇలా ఒక్కొక్కటి నేనైతే ఒక్కొక్క చేపని 2 ముక్కలుగా కోస్తున్నాను. 3 ముక్కలుగా అయితే కోయట్లేదు, 2 ముక్కలే కోస్తున్నాను.
చిన్న చిన్న ముక్కలు కోస్తే ఏంటంటే చేప బాగా ఉడికినప్పుడు ముక్కలు పీస్ అయిపోద్ది. ఇందులో శన ఉంది, శన తీయట్లేదండి నేను. ఒక కట్ అయిపోయింది కదా, అది కూడా వేసేస్తున్నాను. శన అయితే తీయట్లేదు, తీయకుండా ఇంకా ఇలా కటింగ్ అయితే చేసేసాను. కొన్ని కొన్ని వాటికి వస్తుంది, కొన్ని కొన్ని వాటికి రాదు. ఆ గుండెకాయలు తీసాను కదా ముందే. ఇదిగోండి చూసారా, చాలా చేపలకి కొవ్వే ఉంది, తక్కువ చేపలకి శన ఉందన్నమాట. చాలా చేపలకి అయితే కొవ్వే ఉంది. ఇంకా అన్నీ తీసేసి ఇంకా నీట్గా కడుక్కోవడమే. చేపలు కడగడం అంటే ఒక టాస్క్ అని అనుకోవాలి. చేపలు ఆ వాటరు వైట్గా వచ్చే వరకు అయితే కడగాలి. ఇంకా కొవ్వు తీసి పడేసాం కదా, ఇప్పుడు ఆ వేస్ట్ అంతా తీసేసి పడేస్తాను.
ఇంకా అన్నీ నీట్గా కడుక్కొని పొట్టది
తీసేసి చేసాం కదా, ఇప్పుడు ఉప్పు వేసుకొని కడుక్కోవాలన్నమాట. సాల్ట్ కంటే కల్లుప్పు బెటరు. కల్లుప్పు వేయటం వల్ల రాపిడి తగులుతుంది కదా, నీసు ఏమన్నా ఉన్నా సరే పోతుంది అనమాట. అలా ఇలా నీట్గా రుద్దుకొని మనం తీసుకున్న దానికి నీట్గా రుద్దుకొని కడగాలన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం హోల్ పడ్డదండి. ఇంకా నేను ఇవి చేపలు కడగటానికి ఉపయోగిస్తున్నాను. బాగుంటుంది, ఖాళీగా ఉంటుంది కదా. ఇంకా ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప ఉప్పుతో ఇలా రుద్దేశామంటే నీసంతా వచ్చేస్తుంది. ఇంకా ఎలా కడగాలి, ఇంక ఎన్నిసార్లు కడగాలి అంటే ఇన్నిసార్లు అని ఏమీ లేదండి. 3 సార్లు కడుగు, 4 సార్లు కడుగు అంటే నేను చెప్పలేను. కానీ మీరు ఇలా కడుగుతూ ఉండేటప్పుడు ఇప్పుడు ఇందులో చేపలు అందులోకి వేస్తున్నాం కదా, వేసిన తర్వాత నీళ్ళు చూడండి, నీళ్ళు తెల్లగా వచ్చాయంటే చేపలు నీట్గా క్లీన్ అయిపోయినట్టే. నీళ్ళు రెడ్గా ఉన్నాయంటే చేపలు క్లీన్ అవ్వలేనట్టే. అన్ని చేపలకి కాదు ఈ ప్రాసెస్. సూర్ ఉంది కదా, టోనా ఫిష్, అదైతే మీరు ఎంత కడిగినా రెడ్గానే వస్తుంది. అలాగని చెప్పి ఇంకా అలా కడుగుతూ ఉంటే ఆ చేపల బ్లడ్ మొత్తం పోయి మనకి రావాల్సిన అదేముంటుంది ప్రోటీన్స్ ఇవి మొత్తం పోతాయి అంటారు. నార్మల్ చేపలకైతే ఇలా కడగాలి. కొన్ని చేపలకి అసలు బ్లడ్ ఉండదు. ఆ చేపలు ఏంటంటే చీలుకలకి అసలు బ్లడ్ ఉండదు, ఈజీగా కడిగేయచ్చు. ఈ చేపలకు మాత్రం బ్లడ్ ఉంటుంది. ఇంకా నీళ్ళు తెల్లగా వచ్చే వరకు కడుక్కొని కూర వండేసుకోవడమే అనమాట. చూస్తున్నారా, ఆ నీళ్ళు తెల్లగా వస్తున్నాయి. ఇంకా ఒక 2-3 సార్లు కడిగితే సరిపోతుంది నాకైతే. ఇంకా అయిపోయింది. ఇంకా చేపలు అయితే కడగడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూర అయితే వండేస్తాను. ఇదండి వీడియో. ఈ వీడియోలోని చేపల కటింగే నేను చేసి చూపించాను. కుకింగ్ కూడా కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, నేను తప్పకుండా కుకింగ్ కూడా పెట్టేస్తాను. చాలా సింపుల్గా అయిపోద్ది కానగడతల పులుసు. ఆల్రెడీ మన వీడియోస్లోని మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. మరలా మీకోసం ఒకసారి మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇదనమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ, మన వీడియోని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ఇలాంటి వీడియోస్ కోసం, చేపల వీడియోస్ కోసం మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వేరు వేరు వీడియోస్ అయితే నేనేం పెట్టను, చేపల వీడియోస్ పెడతాను, మా ఇంట్లో వండుకున్నవి పెడతాను అనమాట. ఇంకా ఇలాంటి ఏమి కంటెంట్ పెట్టను అనమాట. డ్రై ఫిష్ కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, నేనైతే నంబర్ పెడతాను. ఇదండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks అండి ఇప్పటివరకు మన ఛానల్ చూస్తున్నందుకు. Thank you so much.